బొడ్డుపల్లి శ్రీనివాస్ లో శ్రీనివాస్ హత్య కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వీరేశాన్ని పక్కన పెట్టుకుని నిన్న జగదీశ్ రెడ్డి గారు కొన్ని ఆరోపణలు మామీలు చేయడం అది కూడా ఒక మంత్రిగా ఆయన మంత్రిని చెప్పడానికి సిగ్గుపడుతున్నా కాల్ డేటా తయారు చేసుకుంటే వస్తుంది అని వ్యాఖ్యానించిన మంత్రి అసలు లెటర్ దర్యాప్తు జరుగుతుందో కూడా తెలియదు ఆ పరిస్థితి ఆ కేసు విషయం తెలియదు ఆయనకు ఆ దుస్థితిలో జిల్లా మినిస్టర్ ఉన్నాడు ఒకటే అడుగుతున్న మంత్రి గారిని నీకు కాల్ డేటా గురించి అక్కడ ప్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తే అదేదో టైప్ చేసుకొచ్చిండ్రు పత్రికల్లో ఛానల్ వచ్చిన కాల్ డేటా టైప్ చేసుకొస్తే సరిపోద్దు దాన్నాడు నేను ఒకటే అడుగుతున్న మంత్రి గారు ఇది మన ఛానల్లా పత్రికల్లో వచ్చిన కాల్ డేటా నల్గొండ టౌన్లో ప్రతి ఒక్క కార్యకర్త ప్రతి ఒక్క ఇంట్లో ఆ రోజు మీటింగ్ రోజు ఎవరో చాలా మందికి అక్కడ పంచడం జరిగింది తది టీవీలల్లో పత్రికలు వచ్చిన కాల్ డేటా నీకంటే ముందు పోలీసు వాళ్ళని కూడా అడుగుతున్నా సరే మీ మంత్రి కంటే తెలివ తెలివి లేదు ఏదో గాలిలో వచ్చి మంత్రి అయ్యిండు ఇప్పటికి ఒకవేళ ఇది కరెక్ట్ కాల్ డేటా కాకపోయి ఉంటే ఇప్పటికే పోలీసు వాళ్ళు చర్య తీసుకునేవారు ఆ కాల్ డేటా తప్పని చెప్పి ఖండించేవారు ఖండించకపోగా ఎస్పీ గారు మన ఫోర్త్ రోజు మళ్ళా ఎంక్వైరీ రీఎంక్వైరీ చేస్తున్నాం ఆ కాల్ డేటా మీద అని చెప్పి చెప్పడం జరిగింది డీజీపీ గారు కూడా ఐజీ సిపిఎన్ రవీంద్ర గారు కూడా మళ్ళా రీఎంక్వైరీ చేస్తూ ఈ కాల్ డేటా ప్రకారం దోషులను శిక్షిస్తామని చెప్పి నేను మాట్లాడినప్పుడు కూడా వారు చెప్పడం జరిగింది అసలు నువ్వు మంత్రివా అసలు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసా జిల్లాలో ఏం పరిస్థితుందో నీకు తెలుసా అని ఒకసారి మంత్రి గారిని ప్రశ్నిస్తున్నాను మళ్ళా ఒకటి ఏంటంటే మీ ఎమ్మెల్యేకు నీకు ఈ హత్యతో సంబంధం లేదనుకుంటే మేము డిపా మీ ముందుకెళ్ళి హత్య జరిగినకెళ్ళి మేము ఎంక్వై మేము డిమాండ్ చేసుకున్నట్టు సిబిఐకి ఇస్తే నువ్వు ఆరోపణ పనికిరాని ఆరోపణ ఒక మేము బాధలో ఉంటే మీ అంతర్గత కళలతోనే శ్రీనివాస్ హత్య పడ్డాడు అని చెప్పి నువ్వు ఆరోపించను పనికిరాని నేను అందుకనే అంటున్నా మేము ఆ రోజుకెళ్ళి పన్నెండు రోజుకెళ్ళి మేము ఆరోపిస్తున్నాం కోర్టు కూడా మా చైర్మన్ గారు వెళ్ళడం జరిగింది సిబిఐ దర్యాప్తు కావాల్సిందే మాకు సరే మంచి నువ్వు ఆరోపించినట్టే సిబిఐకి రాయమని చెప్పి ముఖ్యమంత్రి గారి మీద జిల్లా మంత్రిగా ఒత్తిడి తీసుకురా మీ మంత్రి మీ ఎమ్మెల్యేది నీ పాత్ర లేకపోతే మీరు నిర్దోషిగా ప్రజల ముందు నిర్దోషిగా ఉంటాం వాళ్ళు మా అంతర్గత కళాలుండి నా తప్పు ఉంటే మేము అవుతాం మీ కోమటి వాళ్ళం దీనికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతున్న మంత్రి గారిని అంతర్గత కళాల నువ్వు అంటావు సి మీ ఎస్పీ గారు మిర్చి బండి పంచాయతీ మిర్చిలో ఉల్లిగడ్డలు ఎక్కువ అని చెప్పి అది కూడా ఏడున్నరకు జరిగిన ఘర్షణని పన్నెండు గంటలకు మా జరిగింది ఎస్పీ గారు జరిస్తే ఆ రోజు రిమాండ్ రిపోర్ట్లో అన్ని తప్పు మాట్లాడిండు నువ్వే అంతర్గత అంటున్నావు అందుకే నేను సిపిఐ విచారణ ఒప్పుకో లేకపోతే మంత్రి పదవి రాజీనామా చేసి సపరేట్ ఇంట్లో కూర్చోండి నీకు తెలియలేదు నీకు మంత్రిగా పనికిరావు నువ్వు ఇంకొకటి ఏమన్నా అంటే నా మీద కేసులు ఉన్నాయి రఘుబా రెడ్డి మీద దాడి చేయించుండు జానారెడ్డి మీద దాడి చేపించిండు ఉత్తమ్ కుమార్ మీద దాడి చేయిచ్చిండు దామోదర్ రెడ్డి మీద దాడి చేసిండు కోమటిరెడ్డి దసరా మీద దాడి దాడి చేయిచ్చిండు ఈయన ఎది ఎదిగేవారిని ఎదిగనియడని చెప్పి ఒకటే అడుతున్న మంత్రిగారు నా మీద ఇరవై ఐదు సంవత్సరాలకి నేను రాజకీయాల్లో ఉన్న ఏ స్టేషన్లో ఇంతమంది దాడి చేస్తే కనీసం కాంప్లైంట్ అని ఇచ్చిందా పిటి కేసు అయినా నా మీద బుక్ అయిందా హత్య కేసు దానికి వదిలిపెట్టు అటెంప్ట్ మర్డర్ వదిలిపెట్టు అది నువ్వు మంత్రిగా ఉన్నావు తీసుకో మంత్రిగా ఉన్నావు డిపార్ట్మెంట్ దగ్గర ఎప్పటికీ పాత ఫైల్స్ కూడా ఉంటే తెప్పించుకో నా మీద ఉన్నది తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉద్యోగం చేసిన బోర్లు రైతుల పక్షాన కరెంటు కోసం పోరాటం చేసిన కేసులు ఇప్పుడు నిన్న మొన్న హరీష్ రావు మీద హరీష్ రావు వచ్చినప్పుడు జరిగిన మీద నా మీద కేసులు పెట్టిను శాసనసభ కేసు ఈ కేసులు తప్ప నా మీద నా మీద కానీ ఎవరి మీదనే కానీ కేసులు ఉన్నాయా అది ఫస్ట్ తెలుసుకొని మాట్లాడు ఒక నేను నువ్వు నోరుందని చెప్పి ఏది పడితే అది మాట్లాడకు నువ్వు మంత్రిమైన సంగతి మర్చిపోయి ఇంకో ఆరు నెలలు మంత్రిగా ఉంటావు తర్వాత నువ్వు ఎమ్మెల్యే కూడా గెలిచే పరిస్థితి లేదు ఎందుకంటే మీ నాయకు కూడా చెప్పిండు సర్వేలు అందరు పర్సెంటేజ్ చదివిండు ఈ మొత్తం బ్లాంక్ పెట్టిండు అంటే ఏంటి జీరో అన్నట్టు డిపాజిట్ కాదు నీకు నాలుగు వేల ఓట్లు రావు పోయినసారి సాగు తప్పి కన్ను లొట్టపోయినట్టు రెండు వేలతో గెలిచిండు మాట్లాడే ముందు ఒక మంత్రి మంత్రిగా మర్చిపోయి ఇంకా ఆరు నెలలు మంత్రిగా ఉంటావు నువ్వు రెండోది చెప్తున్నా ఇది చాలా సీరియస్ విషయం దీనికి నేను ప్రూవ్ చేస్తాకుంటే నేను ఎమ్మెల్యేగా కూడా ఉండ నీ మీద సెప్టెంబర్ ఏడు పంతొమ్మిది వందల తొంభై ఒక సంవత్సరంలో నాగారం గ్రామానికి చెందిన అప్పటి వైస్ ఎంపీ మదన్మోహన్ రెడ్డి గారి హత్య కేసులో నువ్వు ఏటూ నిందిగా ఉన్న మాట వాస్తవ కాదా రెండవది మేకా మేకాభిక్షం అనే వ్యక్తి ఆయన మర్డర్ కేసులో ఉన్నది నూకాభుక్షం నువ్వు నూకపు అనే వ్యక్తి మర్డర్ కేసులో ఉన్నవా లేదా మూడవ మర్డర్ కేసు కడార్ రామ్ రెడ్డి ఆ మర్డర్ కేసులో ఉన్నవా లేదా నేను దీని వీళ్ళ డేట్స్ అన్నిటి కోసం సమాచారలు అప్లై చేస్తున్నా రెండు మూడు రోజులు అది వస్తుంది నువ్వు ఏ త్రీనా ఏ ఫోరా ఒక దాంట్లో వీళ్ళ తండ్రి కూడా ఒక మర్డర్ కేసులో ఈ రామ్ రెడ్డి అనే వ్యక్తి మదన్మోహన్ రెడ్డి కేసులో ఈయన అతిలో పాల్గొన్న వాడిని ఈయన సంపేపించు ఈ మూడు వాస్తవం కాదా నీ ప్రభుత్వం నీ డీజీపీ గారితో ఎంక్వైరీ చేయించుకో ఆ తర్వాత ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ప్రొవిషన్ పెట్టిన సమయంలో నువ్వు బయటకు వెళ్ళి మద్యం మద్యం అమ్ముతున్న సందర్భంలో కేసు బుక్ అయింది నీ మీద ఎఫ్ఐఆర్ ఇష్యూ అయిందా లేదా సూర్యాపేటలో అందరు కూడా మందాగా నేను దగ్గరనే కొనుగోలుకునేది బయట తీసిన మందు ఒకసారి పట్టుబడి కేసు అయింది ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా నీచమైన చరిత్ర ఉన్న వ్యక్తి అతను అతను నా మీద కోమటిరెడ్డి సోదరులు కోమటిరెడ్డి సోదరుల మీద ఈ విధంగా మాట్లాడుతున్నాను ఆయన ఏమన్నాడు ధర్నా చేసిన రోజు ఆ రోజు నేను పరామర్శిస్తాను చిట్యాల దానికి వచ్చినా ఈయన పెద్ద జాతీయ నాయకుడు అయినట్టు చిట్్యాల దానికి వచ్చిన ఎంకిరెడ్డి గారు అక్కడ డ్రామా ఆడుతున్నాను అరే నీలాగా హత్యలు చేస్తాడు కాదా నేను చనిపోయిన వాళ్ళు చూస్తేనే బాధ అనిపిస్తుంది మామూలుగా ఇవాళ నాకు సొంతం తమ్ముళ్ళా చనిపోతే ఆ బాధలో ఉండి మాకు అప్పటికే అనుమానం స్టార్ట్ అయ్యేసరికి కాల్ డేటా కావాలని ధర్నా చేస్తాం నేను అప్పుడే రాజగోపాల్ రెడ్డి గారు కూడా వచ్చాం ఎస్పీ గారు దగ్గరికి వచ్చి ప్రస్తుతంలో ముందర మీకు కాల్ డేటా రాగానే కాపీ అని చెప్పిండు అప్పుడు లేచిపోయింది నేను అంత్యక్రియలు చేసుకున్నాను ధన సంవత్సరాలను పాల్గొన్నాం కాల్ డేటా కోసం మేము ధర్నా చేస్తాం అప్పుడు ఈయన ఈయన సరే ఆరు అందుకని నేను రాలేక రాకున్నాను ఒక మనిషివైతే మంత్రి అయితే కనీసం సుఖేందర్ రెడ్డి గారు ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తూ ఖండిస్తూ ఆ హత్యని ఖండిస్తూ దోషులను వెంటనే శిక్షించాలే ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చు నిన్న ప్రెస్ మీట్ పెట్టే వరకు కూడా నువ్వు ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలే అడుగుతున్నావు నిన్ను నీకు వస్తూ తెలుస్తాను ఒక ప్రజాప్రతి మున్సిపల్ చైర్పర్సన్ చనిపోతే కనీసం కండోలెన్స్ స్టేట్మెంట్ ఇచ్చేది కూడా ఆడికి రాలే సరే నేను ధర్నా చేస్తున్నా అక్కడికి వస్తే కార్యకర్తలు స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా పది గ్రామాల దానికి రోజు ఏదో సొల్లు బాగుడు వాగుతావు కదా ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలే ఆయన ఎప్పుడేమన్నా అంటే సొంత పార్టీని ఎదుగునివ్వలేవు నువ్వేం చేస్తున్నావు సుఖేంద్ర రెడ్డి గారి అలా కేసీఆర్ మాటలు నమ్మి సరే మంత్రి పదవి ఇస్తాడా అది ఇస్తాడా అని వచ్చిండు మంత్రి పదవి లేదు ఏం లేదు నువ్వేం చేస్తున్నావు సుఖేంద్ర రెడ్డి గారి నిమిషం నిమిషం అవమానపరుస్తూ సీనియర్ ఎంపీని అలా బామ్మర్ది అక్కడ కాన్సెన్స్ ఇన్ఛార్జ్ ఉంటే అప్పుడే అంతకు పదిహేను రోజుల ముందే అక్కడ ఉన్న ఇన్ఛార్జి వాళ్ళ తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోతే ఆయన తీసి పడేసి ఇంకో పైరోకాన్ని ఇంకో అవలాగా తీసుకొచ్చి పెట్టుకున్నాను పెట్టుకుని ఆయన పాత్ర కూడా ఫండింగ్ పాత్ర ఉంది ఫ్యూచర్ ఎంపీ సిబిఐ వస్తే ఆయన పాత్ర కూడా బయటపడుతుంది ఇందా అక్కడ అమరందర్ రెడ్డి అని రెండు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి తెలంగాణ ఉద్యమంలో చురుకైన యువకుడు ఉంటే ఆస్తులు ఆస్తులన్నీ అమ్ముకుంటే తెలంగాణ ఉద్యమం కోసం మన రాష్ట్రము కాదు రాజకీయాలకు సంబంధం లేదు తెలంగాణ ఉద్యమం సంబంధం లేదు భాస్కర్ రావును తీసుకొని జాయిన్ చేసుకున్నాడు అమరజర్ రెడ్డి ఆడ ఆయన తొక్కుతున్నాడు చెప్పుకుంటా పోతే సూర్యాపేటలో ఈయన కాంసెన్స్లో ఎంపీపీలు జడ్పీటీసీలను కూడా పేరు పెట్టి గుర్తుపట్టాడు నమస్తే పెడతా నమస్తే పెట్టే అలవాటు లేదు అలాంటి సంస్కృతి ఆయనది ఆయన నాగు సొంత పార్టీ వాళ్ళని దాడి తిరుమర్తలింగ కార్యకర్తని ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎమ్మెల్యేగా చేసినాం మన అధిష్టానవర్గం పోతన్ శెట్టి వెంకటేష్ టికెట్ ఇచ్చిన సిపిఐకి టికెట్ ఇచ్చినా అర్థంకి ఇచ్చిన అందరినీ కూడా రాజగోపాల్ రెడ్డి గారి దగ్గర ఉండి సహకారం చేసి ఎమ్మడి పెట్టుకున్నాం అరే కోమటిరెడ్డి సోదరులు అంటే త్యాగానికి సేవకు మారిపోయారు బాబు మాది ఎలాంటి కేసులు లేవు సొంత పార్టీ కేసులు ఇంత పెద్ద లిస్టు చదివి నేను రెండు గంటలు మనం ప్రెస్ మీట్ పెట్టినా సుఖేందర్ రెడ్డిని అన్యాయంగా మాట మాటకి ఇన్సల్ట్ చేస్తున్నావు కనీసం వయసు గౌరవం గౌరవం ఇస్తలేవు నీనా చిన్న చిన్న ఘర్షణలు పార్టీలు పడితే మర్డర్ కేసు పక్కతో పట్టిస్తానికి మీ ఆరోపణ చేస్తున్న వీరేషన్ పక్కకు పెట్టుకొని ప్రెస్ మీట్ పెట్టి అసలు నువ్వు మంత్రిగా అన్ఫిట్ అని చెప్పి మరొకసారి మీ ద్వారా ఈ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా సీబీఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి లేనట్టయితే తప్పకుండా మా కోర్టులో ఇంక రెండు వారాలు జరగబోయే వాదనలు తప్పకుండా ఎందుకంటే ఇన్ని తప్పులు జరిగినాయి అంతకులకు ఆరు రోజుల బెయిల్ వస్తుంది ఎక్కడైనా చిన్న తిట్టుకున్న కొట్టాడికే వారం రోజులు బెయిల్ వస్తలేదు ఆ సిసిఐ తప్పిపోయినట్టు ఎంత కూడా ఈ గవర్నమెంట్ డ్రామానే ఎక్కడ తప్పిపోలే పెట్టినరు ఎందుకంటే ఇది సంతాప సభ డైవర్ట్ చేయాలని చెప్పి ఆ గేమ్ ఆడినరు మళ్ళీ తర్వాత నిన్న పిలిపించుకుని ఐజీ గారు డీజీ గారు మళ్ళీ మాట్లాడిన ఆయనతో ఇది అంతా ఏంటో డైవర్ట్ చేసి మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఇది కాల్ డేటా టెలిఫోన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి వచ్చిన డేటా ఇది దీన్ని కొన్ని ఛానల్స్ కానీ తర్వాత అన్ని కొన్ని పేపర్లు అందరు అందరు ఆల్మోస్ట్ అన్ని ఛానల్ ప్రకటించాను మీ అందరికి ధన్యవాదాలు దీని ద్వారా అందరికి కూడా శిక్ష పడుతుంది మాకు నమ్మకం ఉన్నది మళ్ళా చెప్తున్న జగ నువ్వు జగదీశ్ రెడ్డి గారు మళ్ళీ మాట్లాడేటప్పుడు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు నీ సొంత పార్టీ సొంత పార్టీ వాళ్ళని దాడి చేసే చరిత్ర అంటు సొంత పార్టీలు ఏం జరుగుతుంది ఏం తెలుస్తున్నావా నువ్వు బచ్చగానివి హరీష్ రావు గారు బిడ్డకు సారీ ఫంక్షన్ పెడితే కేటీఆర్ గారు ఇంట్లో కూర్చొని బెంగళూరు భార్య భార్య పిల్లల్ని తీసుకొని బెంగళూరు పోయి సినిమాకి పోయిచ్చిండు ఎందుకు పోలేదు ఫంక్షన్ మీ బావ సొంతం బావ ప్రభుత్వం ఇలా నడిచేదే హరీష్ రావు గారితో రాత్రి మొదలు కష్టపడే వ్యక్తి అంత ఇంత పార్టీ బతికింది పది సీట్లు ఇరవై సీట్లు వస్తాయంటే అలీశ్రామ్ ముఖం చేస్తారు పన్నెండు వరకు ఇంట్లో ఉన్నాడు శనివారం ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడు తారీఖు రోజు చెప్పబెట్టకుండా బెంగళూరు వేయండు ఆడపోయి ఆడ ఆడ సినిమా చూసి మళ్ళీ పొద్దున వచ్చిండు వాపసు ఆ రోజు టీవీ ఫైవ్ అవార్డ్స్ ఫంక్షన్ కూడా కేటీఆర్ గారు ఫిక్స్ చేసిండు అవార్డ్ ఫంక్షన్ పిలిపించి నేను వస్తున్నా ఆయన చీఫ్ గెస్ట్ పెడితే టీవీ ఫైవ్ వాళ్ళు రాజమౌళి కూడా కేటీఆర్ఏ ఆయన చెప్పి మీరు కూడా రావాలండి మీకు సన్మానం టీవీ అని చెప్పి ఆయనను కూడా పిలిచి చెప్పబెట్టకుండా ఆడికి పోయి బెంగళూరు సినిమా చూసి పొద్దున పొద్దునొచ్చును ఏం తెలుసురా జగదీశ్ రెడ్డి మీకు రాజకీయాలు కొట్టుకుంటారు రేపు పొద్దున కేసీఆర్ రిటైర్ అయితే మీ భావా భవమృతులు కవిత నువ్వు రోడ్ల మీద పడి కొట్టుకుంటారు ఇంకా రీజనల్ పార్టీ కాబట్టే రీజనల్ పార్టీ అనే ఇన్ని ఉన్నాయి జాతీయ పార్టీ అన్న మా ఈ చిన్న చిన్న ఘర్షణలు ఉంటాయి దాన్ని నన్ను ఏదో క్రిమినల్ లాగా చూసి మాట్లాడితే నవ్వుకుంటారు అందరూ తెలుసుకో ఫస్ట్ చూడు డ్రైబర్కి వెళ్ళి బాబాబాబు మరి దేవి కొట్టుకుంటారు రోడ్ల మీద ఒక సొంత మిని ఆయన పిలిచిందే వాళ్ళ చుట్టాలని వాళ్ళ బంధువులని ఒక నూట యాభై ఫ్యామిలీని తెచ్చుకొని ఫంక్షన్ చేసుకుంటే కావాలని అవమానపరిచింది కేటీఆర్ గారు ఇట్లా చెప్పుకుంటే నా దగ్గర గిన్నె కేసులు ఉన్నాయి పాప ఏదో ల్యాండ్లో కూర్చొని క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు శ్రీలంక వన్ డే ఇంటేషనల్ ఈయన కేటీఆర్ కొడుకు వాళ్ళ దోస్తులు హరీష్ రావు కొడుకు పోయేసరికి ఆయన ఐదారు దోచుకొని పోయినారు చిన్నపిల్లవాడు స్కూల్ పిల్లలు ఉంటారు ఫ్రెండ్స్ ఈయన సేమ్ నాని రైట్ నువ్వు నాలుగు నా కూర్చొని ఆయన బయటకు వెళ్ళి కొట్టినా పిల్లగాలని అడిగి వాళ్ళని అంటే బయట కథలు కథలు చెప్పుకుంటూ ఇట్లా చెప్పాలని నాకైనా వంద ఉన్నాయి తాజాని కొట్టిండు రఘుబానికి దాడి చేసిన నీకు ఎందుకు మా ఇంటర్నల్ పార్టీ నువ్వు ఇంటర్నల్ పార్టీ అన్న కాబట్టి ఇవాళ చెప్తున్నా నేను నా స్థాయికి అని చెప్పేది కాదు మీరు కొట్టుకోండి సావండి సంవత్సరమే మేము ఎంత కొట్టుకున్నాం ఇంకా ఇంకనే జాగ్రత్తగా మాట్లాడాలని చెప్తున్నారు జగదీష్ రెడ్డి గారు నువ్వు గెలిచిన రెండు వేలతోని నాలుగు సార్లు వరసపప్పుడే ఒకటే కాన్ఫరెన్స్కి వెళ్ళి ప్రభుత్వం వ్యతిరేకత ఉన్నా పది అధికార పార్టీగా ఉన్నాయి వ్యతిరేకత ఉన్నా సరే పదివేల ఇరవై ఐదు వేల మెజార్టీతో ఐదు వేల గెలుస్తున్నా నాకు నువ్వు కంపేరిజన్ చేసుకోకు నువ్వు ఒక మాట అన్నాడు కేసీఆర్ని తిరిగితే సూర్యు మీద ఉమ్మేసినట్టు నీకు కూడా చెప్తున్నా నువ్వు వెంకరెడ్డి గారిని తిరిగితే సూర్యుద ఉమ్మేసినట్టు రా బాబు నీ ఆరు అయితే అడ్రస్ లేని చరిత్ర మళ్ళీ చీప్లికారు అమ్ముకోవాలి నువ్వు నువ్వు నా గురించి మాట్లాడుతావాను ఆయన అంతగానో ఇలా నమస్తే తెలంగాణ పెద్దగా రాసుకుని కాబట్టి ఇంకెక్కువ చెప్తున్నా దయచేసి మీరందరూ కూడా కవర్ చేయండి ఎవరి చరిత్రతో తెలియాలి చెరుకు సుధాకర్ అనే ఉద్యమం కోసం కొట్లాడిన పార్టీ కాదని నాయకుని కాదని ఆయన టికెట్ ఇవ్వకుండా వీరేశం అనే వ్యక్తి అంత ముందు నక్సలైట్లో ఉండి సరెండర్ అయ్యి వాళ్ళ భార్య ఈయనకు దగ్గర బంధువు వీరేశం భార్య తీసుకొచ్చి టికెట్ ఇప్పించి నీ చరిత్ర చరిత్రే వీరేశం చరిత్ర అత్య చరిత్రే చెరుకు సుధాకర్ తెలంగాణ కొట్లాడిన పక్కకు పెట్టి ఈయనకు టికెట్ ఇస్తే అది కూడా ఆయన కూడా రెండు వేలతో గెలిచింది అది కూడా మా ఓవర్ కాన్ఫిడెన్స్ ఎట్లా గెలుస్తాం కదా అని చెప్పి అది ఓడిపోయి నిన్న ఒకటే చెప్తున్నాను కేసీఆర్ మళ్ళా లాస్ట్ పదే పదే ఐదు వందల మంది సర్పంచులు వందల మంది ఎంపీటీసీలు ముప్పై మంది ఎంపీ జడ్పీలు జడ్పీటీసీలు ముప్పై మంది ఎంపీపీలు ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీ ఇంతమంది జాయిన్ అయ్యారు మా పార్టీలో అన్నాడు దీన్ని బట్టి జరిగింది జగదీశ్ రెడ్డి నీ అంతకుముందు నీ పార్టీలో జీరో అంటే ఎవరు లేరు వచ్చిన వాళ్ళందరూ మా పార్టీ వాళ్ళు జాయిన్ అయి అప్పుడు ఏమైనా మీరు గెలిచిన ఐదుగురు కేసీఆర్ తప్పుడు బోసాలతోని తప్పుడు వాగ్దానాలతోని గాలిలో గెలిచి రెండు వేలతో గెలిచిండు కాదర్ కిషోర్ రెండు వేలు జగదీశ్ రెడ్డి రెండు వేలు చిరుమార్జున రెండు వేలు నువ్వే చెప్పావు ఇంతమంది పోయినా మా వాళ్ళు నీ నాయకులు ఉన్నారా బాబు వాళ్ళందరూ మళ్ళీ వాపసు వస్తారు నువ్వు ఎందుకంటే ఎవరు నాలుగేళ్ళు ఎవరిని గుర్తుపడ్డావు ఎవరిని నవస్తే పెట్టావు నువ్వు నీ కేసీఆర్ కంటే ఎక్కువ అహంకారం నీకు అందుకని ఇక ముందు మళ్ళొకసారి ఎత్తుకుంటూ మీ అన్నిటికంటే ఏంటంటే ఆయన ఎక్కువ మాట్లాడినా కాబట్టి నేను ఆయన లెవెల్లో మాట్లాడి ఆయన చూసిందే రెండు మూడు సార్లు చూసినా నాలుగు ఏళ్ళ దగ్గరికి వెళ్ళి దూరంకెళ్ళి టీవీలో చూసినా చూసిన తప్ప ఆయనకు నాకు సంబంధం లేదు ఆయన మా మీద మా సోదరులు బోన్గిల్లా దాడి చేసిందని చెప్తున్నా దాడి కాదని ఆయన బాబా బాబు మరి రోడ్ల మీద పడి కొట్టుకుంటారు జాగ్రత్త రేపెళ్ళి ఉండి ఇది కాల్ డేటా ఆయన కాల్ డేటా ఆధారంగా సిబిఐ ఎంక్వైరీ చేయాలని మా డిమాండ్ కాల్ డేటా ఎత్తు వచ్చిందో ఎంక్వైరీ చేస్తా కాల్ డేటా ఆధారం ఎంక్వైరీ చేయండి అయినా ఆల్ డేటా ఎట్లా వచ్చిందో ఎంక్వైరీ చేస్తారంట పో మరి టీవీలని పేపర్లు అందరూ జైలు వేసుకోయ్యారు అది పత్రికా రంగం అంటేనే జర్నలిజం అంటేనే ఇలాంటి హత్యలను ఛేదించడానికి ప్రజలకు న్యాయం చేయడానికి ప్ర ప్రతిపక్షాలకు అండగా ఉండడానికి ఇలాంటి సంచలనాలు తీసుకొస్తుంటారు ప్రతిపక్షాలు జర్నలిజం టీవీలు కానీ వార్తా ఛానల్ కానీ దాని మీద ఎంక్వైరీ చేయకుండా ఏదేదో మాట్లాడడం దీనికి ఖండిస్తున్నాం ఇంకా మీరు ఏమైనా అడిగారు అడిగారు